ఆ అభ్యర్థి సందీప్ రెడ్డి అనే ఒక ముఠా నాయకుడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడు, అదే రెడ్డి ఆయన కూడా చంపిండు. కేసు అయింది, కథ వ్యవహారము, సాక్షులు చనిపోవడంతో ఇంకో దాంతో మొత్తాన్ని బయటపడ్డాడు కేసు నుంచి. కానీ ఊరు ఊరంతా తెలిసి ఆయనే చంపిండని. మరి అదే రెడ్డి రెడ్డి ఆయన కూడా చంపిండు కదా. అయినా కూడా అక్కడ ఉన్న జనానికి కొంతమందికి ఎక్కుతలేదు. మళ్ళీ అక్కడికి వచ్చి మాతో వాడిచ్చిన డబ్బులతోనో వాడిచ్చిన దాంతోనో ప్రలోభాలకు గురై మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న అక్కడ జరిగింది ఇన్సిడెంట్ అదంతా. మళ్ళీ అక్కడి నుంచి మేము వస్తూ ఉంటే ఇంకా చాలా ఊర్లను టచ్ చేస్తూ ఉంటే పిల్లలంతా యూత్ అంతా అక్కడ నిలబడి మేము వెహికల్లో వెళ్తుంటే వెహికల్ ఆపి మరీ మా గ్రామంలో కూడా ఇదే పరిస్థితి, చాలా దారుణంగా ఉన్నది సిచ్యువేషను. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్యాచ్ అంతా కలిసి మన వర్గాలను అసలు కనీసం పోటీ కూడా చేయనివ్వట్లేదు. కేతేపల్లి మండల్ అట జెడ్పీ ఎంపీపీ అట, ఆయన పేరు ఏంది, వెంకటరెడ్డియా ఏదో. అక్కడ ఎస్సీ